హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS VLOGS. ఇప్పుడైతే మనం ఉన్నామండి SSR collection. SSR collection కానీ ప్రైజెస్, కలెక్షన్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. చాలా చాలా లో ప్రైస్కి అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం అండ్ మనం క్లియరెన్స్ సేల్ పెట్టాము. అండ్ 1 ఇయర్ కంప్లీట్ అయిందని మంచి మంచి గిఫ్ట్లతో అండ్ మంచి మంచి ఆఫర్స్తో చాలా మంచి వీడియో అయితే ఇవ్వడం జరిగింది. మామూలు క్రేజ్ రాలేదండి అసలు. కలెక్షన్ అనేది వన్ డేలో సోల్డ్ అవుట్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసరికి అన్ని కూడా కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ కొత్త కొత్త డిజైన్స్ అండ్ మార్కెట్లో మీరు చూడని డిజైన్స్ అయితే మీకైతే షేర్ చేస్తున్నాము. అండ్ వీడియో చూస్తున్నారు కదా, ఇలాంటి కలెక్షన్ మీకు వీడియోలో ఉండబోతుంది. ఓకే, వీటిలో కలర్ చార్ట్ అనేది ఉంటుంది. బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ మనకి మీనా బుట్ట అనమాట. Very nice nice. And next వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. నేను వీరి అడ్రస్ చెప్పలేదు, మళ్ళీ చెప్తాను. డిజైన్స్ చూడండి, ఉప్పాడ అయితే ఉందండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అసలు లో ప్రైస్ పెట్టామన్నమాట. అండ్ నెక్స్ట్ ఆర్గంజా చిన్న డిజిటల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సూపర్ ఉంటుంది ఈ కలెక్షన్ కూడా. అండ్ మన మిర్చి యార్డ్ దగ్గర వీరి హౌస్. ఇదైతే సూపర్ అండి. మంచి బుటా ప్యాటర్న్ అండ్ మనకి ట్రెడిషనల్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. ఇందులో కూడా కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. సో అడ్రస్ అనేది ఇంకొకసారి అండి, మన గుంటూరులోనే వీరి హౌస్ అయితే ఉంటుందన్నమాట. హౌస్ వచ్చేసరికి మనకి మిర్చి యార్డ్లో అయితే ఉంటుంది. అండ్ మిర్చి yard and Nallapadu road, Nallakunta 5th line, SSR collection. And మనమైతే చాలా వీడియోస్ ఈ లోపు మనకు వచ్చి కొత్త డిజైన్ వచ్చేసింది. ఇది చూడండి, డోలా పట్టు విత్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ గ్యాప్ బార్డర్ అనమాట. లో ప్రైస్, 8 కలర్స్ అద్రిపోయిద్దండి. శ్రావణ మాసం సేల్లో మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చారు. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్. ఇది పోచంపల్లి ఇక్కత్ విత్ మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్, సాటిన్ బార్డర్ అనమాట. బార్డర్ కూడా చాలా పెద్దదైతే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకా సర్ప్రైజింగ్ కలెక్షన్స్ అయితే వీడియోలో ఉన్నాయి. అండ్ పట్టు సారీస్, 1 గ్రామ్ సారీస్ ఇవైతే మనకి ఆఫర్ ప్రైస్ లో పెట్టారు. Video end of the part మీకు అవన్నీ షూట్ చేయడం జరుగుతుంది. అండ్ మనకి వచ్చరికి అంటే కాపర్ కాంజీవరం పట్టు సారీస్ కూడా చాలా లో ప్రైస్ కి అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. అలానే మనకి సిల్వర్ పట్టు కూడా అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గోల్డ్ పట్టు సారీస్ అనమాట. సో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది ప్లాన్ చేశాము. సో మనకి ఆల్ ఓవర్ షిమ్మరు అండ్ మనకి డిజిటల్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. అలానే మనకి కిడ్ బాయ్స్ కలెక్షన్ కూడా అండి, చాలా మంది అడుగుతున్నారు. అండ్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ డ్రెస్ మెటీరియల్స్. మీరు ఎప్పుడు చూడని క్రేప్ డ్రెస్ మెటీరియల్స్ కూడా వచ్చినాయండి. వీటితో పాటు ఇంకొక సర్ప్రైజ్ ఉంది. మనకి వచ్చేసరికి వర్క్ డ్రెస్ మెటీరియల్స్ కూడా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. ఓ ఇది కదా, ఇదైతే హైలైట్ అండి. XXL వాళ్ళు మిస్ అవ్వద్దండి. Colour chart, hip belt also అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. 10 కలర్స్ అయితే వస్తాయి అండ్ సూపర్ ప్రైస్ అయితే ఉంటుంది, XXL size. Next మనకి డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబిలిటీలో, వర్క్ డ్రెస్ మెటీరియల్స్. ఇలాంటి కలెక్షన్ మీరంతా చూడాలి అంటే మీరైతే మాత్రం SSR collection video starting నుంచి వీడియో ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
లో మన ఫస్ట్ కలెక్షన్ ఇంట్రో అయితే విన్నారు కదండి. ఈ రోజు అంతా కూడా కొత్త కొత్త డిజైన్స్ మీకోసం అనమాట ఎస్ఎస్ఆర్ వారి దగ్గర నుంచి. అండ్ లాస్ట్ టైం వీడియో ఎంత సక్సెస్ అయిందో కూడా ఇంట్రోలో చెప్పాం కదా. కలెక్షన్ అనేది సోల్డ్ అవుట్ వన్ డేలో. అండ్ అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. రిసీవింగ్ అయిన వాళ్ళైతే ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇది వచ్చేసరికి మనకు బాక్స్ కలెక్షన్ అండ్ మన ఫస్ట్ కలెక్షన్ విత్ మనకంతా కూడా జార్జెట్, హెవీ లక్ష్మీపతి జార్జెట్ మీద మనకి టూ డిజైన్స్ అనేది పెట్టారనమాట. అండ్ కాంబినేషన్ ఇది షేడెడ్ వచ్చింది. మీరు ఒకసారి, నేను ఒకసారి అనేది చూపిస్తాను. ఒకసారి అనేది ఓపెన్ చేద్దాము. ఫస్ట్ ఇలా ఇలా బారుగా అన్ని చూపి, ఏ ఏ కాంబినేషన్స్ వచ్చినాయి అనేది.
ఇది కాంబినేషను.
గ్రే అండ్ నెమలి పింఛం, నావీ బ్లూ, అలానే మనకి green and light green and dark green, baby pink and మనకి బచ్చల పండు అండ్ మనకి light Ghulam pink, Lux green, emerald green and మనకి నిండు నెమలి పింఛం బ్లూ. కింద బార్డర్ మీదంతా మనకి ఫ్లవర్ వీవింగ్ వస్తుంది. ఇప్పుడు ఫోర్ కలర్స్ చూసారు కాబట్టి మనము వన్ ఆఫ్ the pattern అనేది పళ్ళు, బ్లౌజ్ చూద్దాము.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్, పళ్ళు.
అండ్ ఇది పళ్ళు.
కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా అయితే ఉంది. So complete light weight. Okay, అంటే ఈ డిజైన్కి సంబంధించిన పిక్ ఇది. వెరీ నైస్ అండి. అండ్ ఇప్పుడు మనము సెకండ్ డిజైన్ చూద్దాము. ఇదంతా కూడా మనకి బార్డర్ అనేది మురుగన్ డిజైన్ అయితే వచ్చింది, షిబోరి ప్యాటర్న్ అనమాట. సో ఈ ఫోర్ కలర్స్, ఫోర్ డిజైన్స్ ఒకసారి అయితే వచ్చేద్దాం. ఇది మనకి అన్ని కూడా సింగిల్ కలర్సే వచ్చినాయి. వైన్ కలర్ బాందిని డిజైన్. అలానే మనకి వచ్చేసరికి వైన్, ఇది వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్ అండి, చాక్లెట్ కలర్. ఇది మనకి వైన్ కలర్, ఇది మనకి బాటిల్ గ్రీన్, ఇది మనకి బ్లాక్ కలర్ అనమాట. సో చూసారు కదా, ఫోర్ సూపర్ అంటే సూపర్ అండి. ఈ బాడీ ఇది కూడా మనకి వచ్చేసరికి హెవీ హెవీ జార్జెట్ అయితే వస్తుంది. ఇప్పుడు వన్ ఆఫ్ the sorry అనేది ఈ డిజైన్ లో కూడా చూద్దాము. మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా సింగిల్ కూడా అయితే మీరు తీసుకోవచ్చు. పక్కా హోల్సేల్ ప్రైజే ఉంటుందన్నమాట. బ్లౌజు, పళ్ళు బాందిని. ఓకే, శారీ సో బ్యూటిఫుల్ అండి, చాలా heavy quality, nice colours. And వీటికి సంబంధించిన రిఫరెన్స్ పిక్ అనమాట. కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ మాత్రమే. అండ్ మీకు నచ్చిన ఏ కలర్ అయినా, ఏ సారీ అయినా సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. కేవలం 350 మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఓవరాల్గా సెవెన్ కలర్ చార్ట్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి రిఫరెన్స్ పిక్ని మీరు ఫస్ట్ అయితే వాచ్ చేయండి. అండ్ మనకి ఇదంతా కూడా సాటిన్ బార్డర్, కిందంతా కూడా ఇదంతా కూడా పోచంపల్లి డిజైన్, పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అండ్ మీకు రియల్ అనమాట. సో చూసారు కదా ఎంత బాగుందో, ఫుల్ సాటిన్, పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ ఒక 15 ఇంచెస్ వచ్చింది. మధ్యలో రేషం లైన్ అనమాట. మెటీరియల్ వచ్చేసరికి మనకి ప్యూర్ ప్యూర్ జార్జెట్, అసలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంది. రాయల్ బ్లూ అండ్ మనకి నెమలి పింఛం కలరు, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి కాఫీ షేడ్, అలానే మనకి వచ్చేసరికి నిండు sky blue colour, black colour, bottle green. All colours too good అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాం. బ్యాక్ సైడ్ డిజైన్ కూడా మీకు ఒకసారి టర్న్ చేస్తున్నాను, గమనించండి. అండ్ మనకి సారీ మీద సింగిల్ కలర్ కాకుండా ఇలా మనకి డబల్ కలర్స్ అనేది కూడా వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్ అనమాట. చాలా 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 బాగున్నాయి. రిఫరెన్స్ పిక్ కూడా మీరైతే చూసారు కదా, సో క్యూట్. అండ్ మనం వన్ ఆఫ్ the sorry అనేది ఇప్పుడు ఓపెన్ పిక్, లైవ్ పిక్ అయితే చూపిస్తున్నాను.
మంచి స్కై బ్లూ అండ్ మనకి వచ్చేసరికి నిండు రత్నావళి షేడ్ అనమాట. ఇప్పుడు మనం ఓపెన్ చేస్తున్న సారీ కలర్.
బ్లౌజ్.
బ్లౌజ్
చాలా కింద
సాటిన్ మీద కూడా మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా బ్లౌజ్.
ఇది పళ్ళు.
పళ్ళు వెరీ నైస్.
ఇది పళ్ళు.
పళ్ళు, సారీ చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి మనకి 450 రూపాయలు. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ కలెక్షన్ అనమాట. మన ఎస్ఎస్ఆర్ వారి దగ్గర నుంచి మీరైతే హౌస్ విజిట్ కూడా చేయొచ్చు. మిర్చి యార్డు అండ్ మనకి వచ్చేసరికి నల్లకుంట 5th line and మనకి నల్లపాడు రోడ్లో అయితే వీరి హౌస్ అయితే ఉంటుందన్నమాట. మీకు లైవ్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. అండ్ అలానే మీకు 2 నెంబర్స్ ఇస్తాను, చక్కగా టచ్లో కూడా ఉంటారు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అంటే మనకి వచ్చేసరికి మంచి ఆర్గంజా మెటీరియల్ మీద మనకి చిన్న గోల్డ్ జరీ బార్డర్ అయితే వచ్చింది. ఇందులో మనకి డిజైన్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ మనకి ఈ 3 కలర్స్ డిజైన్ సేమ్ అనమాట. మంచి పర్పుల్ బ్లూ, అలానే మనకి బాటిల్ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి రత్నావళి స్కై బ్లూ కలర్ అనమాట. అండ్ ఇదంతా కూడా మనకి వచ్చేసరికి బాతిక్ డిజైన్ వచ్చింది. ఇదేమో మనకి బాందిని డిజైన్ వచ్చిందండి. లైట్ వెయిట్ సారీ అనేది ఇలా మీకు పూర్తిగా లైట్ వెయిట్ అండి. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాము. అండ్ మనకి ఫాన్సీ అయితే ఏం కాదు, కంప్లీట్ వాషబుల్ అనమాట. ప్యాటర్న్ అనేది ఓపెన్ పిక్. ఇది మనకి బాక్స్ కలెక్షను అండ్ మనకి కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది. ఇది మనకి వచ్చేసరికి బ్లౌజ్. చాలా డిగ్నిటీగా ఇష్టపడే ప్యాటర్న్స్, లైట్ వెయిట్ కావాలనుకునే వాళ్ళకి, జాబ్ హోల్డర్స్కి చాలా బాగా నప్పుతుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. సో పళ్ళు, నెక్స్ట్ మనకి బ్లౌజు. వెరీ నైస్, చాలా చాలా బాగుంది. డిజైన్ కూడా సూపర్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మనకి వచ్చేసరికి ఇందాకట్లాగే సేమ్ అదే 450 రూపాయల ప్రైస్ అనేది. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ రిమైనింగ్ కలర్ చార్ట్ మళ్ళీ ఇంకోసారి అయితే చూద్దాము. బాందిని అండ్ మనకి బాతిక్ డిజైన్. ఇది కూడా మీరు ఒక్కసారి అంటే లాంగ్ లుకింగ్కి ఒకసారి పొడుగు లుక్ అనేది వేయండి, కొత్త డిజైన్స్ కాబట్టి. ఇవి మాత్రం మనకి 2 రిమైనింగ్ ఇదే డిజైన్ కాబట్టి మీకు అర్థమవుతుంది. So very nice, light weight, 450 rupees single sari price. So వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. మనకి వచ్చేసరికి శ్రావణ మాసం కలెక్షన్ అనమాట. మంచి పట్టు బోర్డర్స్ అండ్ మనకి ప్యూర్ డోలా జకాట్ బోర్డర్స్ అనమాట. అండ్ చాలా చాలా హై క్వాలిటీ అయితే ఉంది. అండ్ మనకి డోలాలో కూడా చాలా మెత్తటి క్వాలిటీ అండి. కంప్లీట్ క్వాలిటీ వచ్చేసరికి మీకు అసలు 2 అంటే 2 గుడ్ అనమాట. వెరీ నైస్ సారీ అంతా కూడా ఫ్లోరల్ అండ్ మనకి బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్. మనకి వచ్చేసరికి బ్రిక్ విత్ మనకి వచ్చేసరికి నిండు స్కై బ్లూ కలర్, అలానే డార్క్ మనకి గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి పర్పుల్ పింక్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ అంటే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. So next one black and red, అలానే మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ మనకి ద్రాక్ష కలరు, అలానే నావీ బ్లూ విత్ మనకి పింక్ కలరు, మెరూన్ విత్ మనకి ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి మిర్చి రెడ్ అనమాట. కలర్స్ అయితే సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయండి. షైనింగ్ మెటీరియల్, ఇలా గ్యాప్ బార్డర్ రావటం వలన కొంచెం అట్రాక్ట్ అయితే ఎక్కువగా ఉంది. విత్ మీకు మనకు వచ్చేసరికి క్యాటలాగ్లో 8 కలర్స్ అంటే కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటనేది ఒక లుక్ అయితే వేయండి. కంప్లీట్గా మనకి పళ్ళు అనేది డిఫరెంట్ డిజైన్ ఉంటుంది, బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో ఉంటుంది అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది మనం ఓపెన్ పిక్ అయితే చేద్దాము.
చాలా బ్రైట్ కలర్స్ కాబట్టి ఈజీగా సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి. లేదు అంటే సింగిల్ తీసుకున్నా కూడా మళ్ళీ ఇలా చెప్పానని అక్క మళ్ళీ ఇంక హోల్సేలేనా అని కొత్త వాళ్ళు ఎవరైనా అనుకుంటారేమో. ఏం లేదండి, హోల్సేల్కే మీకు సింగిల్ కూడా ఇస్తారు వీరు, అదైతే గమనించండి. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ వెరీ నైస్, చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇదంతా కూడా మనకి పళ్ళు చూడండి ఎంత బాగుందో పళ్ళు డిజైన్. శారీ లుక్ మంచి కలర్ఫుల్గా ఉందండి, వెరీ నైస్. కేవలం ప్రైస్ 500 రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పటి వరకు ఆల్మోస్ట్ అసలు మీరు మన ఛానల్లో కనుక సెర్చ్ చేస్తే మనం ఇప్పటి వరకు షేర్ చేయని ఒక మంచి డిజైన్, కొత్త డిజైన్ అయితే షేర్ చేస్తున్నాము. యాక్చువల్లీ ఈ డిజైన్ ఇప్పటి వరకు అయితే మన ఛానల్లో నేనైతే పెట్టలేదండి. ఇది మనకి మంచి బ్రైట్ అండ్ కలర్ఫుల్ కాంబినేషన్స్ అనమాట. ఇది కూడా మనకి వచ్చరికి పట్టు డోలా విత్ మనకి వచ్చరికి అంతా కూడా ప్యూర్ జకార్డ్ బార్డర్ అయితే వస్తుంది. విలేజ్ అండ్ మనకి వచ్చరికి కలంకారీ ప్రింట్స్ అనమాట. మంచి రామా గ్రీన్ విత్ క్యాటలాగ్ అయితే ఒకసారి వాచ్ చేయండి. ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి పిక్స్ అండ్ మనకి పళ్ళు అలానే బ్లౌజ్ అనేది ఒక లుక్ అయితే వేయండి. తర్వాత మనం ఎవ్రీ సారీ అనేది కూడా చూద్దాము. సో ఇప్పుడు కలర్ చార్ట్ రామా గ్రీన్ విత్ మనకి బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి పింక్ విత్ మనకి వచ్చరికి మంచి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చరికి blue with navy blue shade అండి. ఆరెంజ్ విత్ మనకి మెరూన్ రెడ్, గ్రే విత్ మనకి బ్లాక్ కలరు, ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్, పింక్ విత్ మనకి wine colour and green with మనకి bottle green. Different combination all సారీస్కి మీకు వచ్చేసరికి ఏంటంటే ఇలా ఇక్కడ కూడా మీరు చూసారు అంటే మంచి అంటే ఎవ్రీ సారీకి ఇలా పోస్ట్ ఉంటుంది. ఇంటి దగ్గర మీరు ఎవరికైనా కస్టమర్స్కి చూపించేటప్పుడు కూడా చక్కగా అలానే చూపించవచ్చు. లేదు అంటే సింగిల్ శారీ కూడా ఇదే ప్రైస్కి తీసుకోవచ్చండి, అదైతే గమనించండి. ఇది మనకి వచ్చరికి ప్యూర్ పట్టు అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద డిజైన్, పైన కూడా మనకి వచ్చరికి వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి ఇప్పుడు శారీ డిజైన్ అనేది చూద్దాము. సో బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది, చాలా యూనిక్ డిజైన్, కొత్త డిజైన్ అయితే మనం వీరి దగ్గర నుంచి షేర్ చేస్తున్నాము. విలేజ్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా కలంకారీ డిజైన్స్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 500 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. SSR collection మిర్చి ఆర్ట్ దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుంది. బార్డర్ ప్యాటర్న్ కూడా అట్రాక్టబుల్గా ఉంది. శ్రావణ మాసానికి మంచి కొత్త కలెక్షన్. లాస్ట్ టైం పెట్టిన క్లియరెన్స్ సేల్ కూడా సూపర్ హిట్ అయితే అయింది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనమైతే ఇప్పుడు దాకా షేర్ చేయని కొత్త డిజైన్ అనమాట. ఎందుకంటే మనకి అప్డేట్ అనేది ఇస్తూ ఉంటారు, అది మనందరికీ తెలుసు. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి 4 కలర్స్ ప్యూర్ పట్టులో, అంటే ప్లెయిన్ కాన్సెప్ట్ కావాలని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇవి కొంచెం ఎవర్ గ్రీన్ అని చెప్పేసి ఇవి మనకి మార్కెట్లో 4 కలర్స్ అయితే వచ్చినాయి. బ్లాక్ అండ్ మెరూన్, అలానే మనకి హనీ విత్ మనకి మెరూన్, అలానే మనకి గ్రీన్ విత్ మెరూన్ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి హనీ విత్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ అనమాట. సో 4 కలర్స్ అయితే వీటి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకి ప్యూర్ సిల్క్ పట్టు అండ్ మనకి కొంచెం లిటిల్ బిట్ 10% అలా కాటన్ కూడా మిక్స్ అయి ఉంటుంది. మెత్తగా ఉంటుంది అనమాట శారీ అనేది. కింద వచ్చరికి మనకి కంచి బార్డర్, ప్యూర్ పట్టు బార్డర్ అయితే ఉంటుంది. వన్ ఆఫ్ the sari అనేది చూద్దాము. అండ్ వెరీ నైస్ నైస్, చాలా బాగుంది. మెటీరియల్ అయితే మెత్తగా ఉంది. ఇదంతా కూడా మనకి పళ్ళు, ఓకే, టాజిల్స్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు నేను పిక్లో కూడా చూపిస్తాను.
ప్లెయిన్
సో మనకి వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది. సో యాక్చువల్లీ ప్లెయిన్ వచ్చిందేమో రన్నింగ్ అనుకున్నాము, క్యాటలాగ్లో ఏమో కాంట్రాస్ట్ చూపించారు అనుకున్నాను, కానీ కాదండి, కాంట్రాస్టే వచ్చిందంట. Really nice. And border colour రావడం చాలా బాగుంది, చాలా అట్రాక్టబుల్ ఉంది, ట్రెడిషనల్గా అట్రాక్టబుల్గా అయితే ఉందన్నమాట. అండ్ ఈ సారీస్ ప్రైస్ కూడా కేవలం 500 రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. రిమైనింగ్ కలర్స్ మళ్ళీ ఒక్క లుక్ అయితే వేసేయండి. అండ్ మంచి మంచి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. బ్లూ కలరు అండ్ మనకి maroon, black and red colour. చాలా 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 బాగుందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి black and red, very nice. Next collection అండి. ఇవి కూడా మనకి వచ్చేసరికి అన్ని కూడా ఈరోజు కొత్త కొత్త డిజైన్స్, సరికొత్త డిజైన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ కూడా మేము ఏంటంటే సేమ్ ప్రైస్కి మనకి టూ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ టూ డిజైన్స్ మీ ముందు పెట్టామండి. ఫస్ట్ మనం పై డిజైన్ చూద్దాము. సారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. ఇప్పుడు బాటిల్ గ్రీన్ మీదైనా థిక్ బ్లూ మీద గమనిస్తే సెల్ఫ్ డిజైన్ వచ్చింది, మ్యాంగో బుట్ట వచ్చింది, బోర్డర్ లెస్, బోర్డర్ వచ్చేసరికి ఉప్పాడ అనమాట. Uppada border, maroon red and Rama green. ఇందులో చాలా సర్ప్రైజ్ అయితే ఉందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ చూసి మీరైతే చాలా మెస్మరైజింగ్గా ఫీల్ అవుతారు. అండ్ అవి ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. మెటీరియల్ అయితే మామూలుగా లేదు. ఇది మనకి వచ్చేసరికి పళ్ళు అనమాట. Complete contrast, very nice. Okay, blouse ఓ చూసారు ఎంత పెద్దది వచ్చిందో, చాలా బిగ్ విత్ మనకి హ్యాండ్స్కి బ్యాక్ వీప్ కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి కట్టు చెంగు దగ్గర నుంచి మనకి ఇలా డిజైన్ అనమాట.
ప్లెయిన్ రాలక్క, ఇక్కడ కొంచెం ప్లెయిన్ రాలా.
మొత్తం సెల్ఫ్ వీవింగ్ అండి, ఉప్పాడ స్టైల్ చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు, విత్ లైట్ వెయిట్ అనమాట. ఇందులో రిమైనింగ్ కలర్స్ అనేది మళ్ళీ ఇంకోసారి పెడుతున్నాము. మెరూన్ గ్రీన్ అండ్ మనకి blue colour. So for example ఇందుకు ఈ సారీకి వచ్చేసరికి మెరూన్ వచ్చింది, ఈ సారీకి వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ పింక్ వచ్చింది. ఓ నైస్, బాగుంది. అండ్ మనం సెకండ్ డిజైన్ కూడా చూసాక ప్రైస్ అనేది చెప్తాను. సెకండ్ డిజైన్ కూడా అయితే ఒక లుక్ వేద్దాము. సో వీడియోలో సేమ్ ప్రైస్లో అనదర్ డిజైన్ అని చెప్పాం కదండి. ఉప్పాడ స్టైల్ కావాలనుకునే వాళ్ళకి ఉప్పాడ స్టైల్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. లేదు మాకు మీనా బుట్ట ఇట్లా మాకు డిఫరెంట్గా కొంచెం కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అనమాట. ఎవరికి ఎలా కావాలో అలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. కనకాంబరం shade with royal blue colour, చిలకపచ్చ with pink colour and purple with green and మనకి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చరికి పింక్ అనమాట. సారీ అనేది మనం ఓపెన్ చేద్దాము. సారీ మొత్తం మనకి వచ్చరికి ఇలా వివింగ్ మీద మళ్ళీ డబల్ మీనా బుట్ట వచ్చిందనమాట. సారీ ఒకసారి ఓపెన్ పిక్ అయితే ఫుల్ అనేది వాచ్ చేయండి. అన్ని లైట్ వెయిట్, అన్ని కంప్లీట్ వాషబుల్ అనమాట. ఇదిగోండి ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ అనేది బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చాలా సర్ప్రైజింగ్ ఉంటుందండి. ఈ డిఫరెంట్ లైన్స్ చూసారా ఎంత అంటే ఇప్పటి వరకు ఇలాంటి క్రాస్ లైన్స్ అసలు బ్లౌజ్ అనేది మనం చూసి ఉండము. హ్యాండ్స్కి మళ్ళీ ఇలా బార్డర్ వచ్చింది మ్యాంగోస్తో, బాగుంది. సారీ ఎంత స్టార్టింగ్ నుంచి చూడండి, కొత్త కొత్త డిజైన్స్ అండి, అన్ని న్యూ డిజైన్స్ అయితే మనం చూస్తున్నాము. సో సో బ్యూటిఫుల్. ఇందులో colours purple colour పర్పుల్ అండ్ గ్రీన్ మళ్ళీ అగైన్ అండి, green with pink and one more colour కూడా అవైలబిలిటీలో ఉంది. So nice. And ఇప్పుడు మీకు సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం 700 రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది, గమనించండి. కొరియర్ ఛార్జెస్ అనేది మనకి ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. And super super dress materials అనమాట. Actually dress materials last time వీడియోలో అడిగారంట చాలా మంది. అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా పెట్టండి టాప్స్ లెగ్గిన్స్తో పాటు అని చెప్పేసి. అందుకని వర్క్ డ్రెస్ మెటీరియల్స్ ఇప్పుడు ఫెస్టివల్స్ టైం కాబట్టి కొంచెం నీడ్ ఉంటుందని, అది కూడా కొంతమంది ఆఫీస్ వేర్ వాళ్ళు కావచ్చు, అలానే హౌస్ వైఫ్స్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ ఇయర్ మొత్తం యూస్ చేసే వాళ్ళు ఉంటారు. మనకేంటంటే ఒక మంచి ప్రైజ్, చాలా చాలా ఒక మంచి ప్రైస్కి అయితే మీకు ఈ వర్క్ డ్రెస్ మెటీరియల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి డ్రెస్ మెటీరియల్ అంతా ఫుల్ థ్రెడ్ వర్క్ అండ్ మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుందన్నమాట. విత్ మనకి పళ్ళు బ్లౌజ్ చాలా కింద వరకు కట్ బార్డర్, మళ్ళా మొత్తం అంతా కూడా వర్క్ అనమాట. సో మనకి ఇది దుపట్టా. మొత్తం మనం ఒక పీస్ అనేది ఓపెన్ చేద్దామండి. ఈలోపు మనకి ఏంటంటే మొత్తం అనేది ఒకసారి ఆల్ కలర్స్ లుక్ అయితే వేయండి. డార్క్ టొమాటో రెడ్, అలానే మనకి అసలుకి green colour, yellow colour and bottle green. So next one వచ్చేసరికి నెమలి పింఛం green, very nice. So one of the sari gold colour చూద్దాం. సో ఇప్పుడు మనకి ఒక మెటీరియల్ కంప్లీట్గా ఓపెన్ పిక్, కంప్లీట్గా పూర్తిగా అనమాట.
కాటన్.
ఓకే, ప్యూర్ కాటన్ మీద మనకి ఫుల్ థ్రెడ్ వరకు మంచి గోల్డెన్ కలర్ అండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ బాటమ్,
ఇది ప్యాంట్, ఇది ప్యాంట్ చాలా బాగుంది, మెత్తగా ఉంది.
ఓకే, దుపట్టా. సో పట్టు దుపట్టా మంచి రోలింగ్ చేశారు ఆల్రెడీ, అందుకే ఇంత మెత్తగా ఉంది. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్, చాలా బాగుంది వీవింగ్ అండి, మొత్తం వీవింగ్.
రివర్స్
సో మనకి పిక్ అయితే ఇలా ఉంటుంది. కానీ ప్రైస్ అయితే మాత్రం చెప్తే ఆశ్చర్యపోతారు. కేవలం కేవలం 500 రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, గమనించండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్, ఇవి కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ అనమాట. అండ్ మనకి అసలు ప్యూర్ క్రేప్ అండి, అసలు చాలా మెత్తగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫోటో పిక్ అయితే చూడండి, చాలా సో బ్యూటిఫుల్ అనమాట. అండ్ మనకి రియల్గా కూడా మెటీరియల్ అయితే మెత్తగా అయితే ఉందన్నమాట. ఇందులో కలర్స్ కూడా Rama green and red colour and blue colour and మనకి పింక్, అంటే టాప్ కలర్స్ మీకు కనిపిస్తుంది. ఇప్పుడు బాటమ్ అండ్ దుపట్టా అనేది మనం చూద్దాము అండ్ ఓపెన్ పిక్ అనేది చేద్దాము. బాటమ్ అంతా, ఎందుకంటే టాప్ మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది కాబట్టి ప్లెయిన్ మీద మనకి బాటమ్ అండ్ దుపట్టా పక్కా కాంట్రాస్ట్లో మనకి అంతా కూడా ఫ్లవర్ వీవింగ్ అనేది ఇచ్చారనమాట. నైస్ గ్రే అండ్ మనకి బ్లాక్ కాంబినేషన్ గ్రీన్తో ఫ్లోరలు, చాలా బ్యూటిఫుల్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా. ప్రైస్
అంటే
కేవలం కేవలం 250 రూపాయలు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది బై చేసుకోవచ్చు. సింగిల్ కూడా అదే ప్రైస్ అనమాట. So nice. మనం చూసిన ఇమేజ్ పిక్ ఇంకొకటి గమనిస్తే ఇక్కడ వచ్చరికి టాప్ మనకి రెడ్ ఇచ్చి ఫ్లోరల్ ఇచ్చారు కదా. లేదు మాకు ఫ్లోరల్ బాటమ్ టాప్ కావాలి అనుకుంటే ఫ్లోరల్లో మీరు వచ్చరికి ఇలా టాప్ కుట్టించుకొని ఇలా ఎక్స్చేంజ్ కూడా చేసుకొని అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. అన్ని పిక్స్ గమనించండి, మనకి అలానే ఇచ్చారు. నైస్ అండి, వెరీ వెరీ నైస్. కేవలం 250 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ XXL special అండి. XXL లో మనకి వచ్చరికి అంబ్రెల్లా టాప్ అనమాట. అండ్ మనకి నెక్ అంతా కూడా ఫుల్ ఇలా వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇలా జ్యువెలరీ టైప్ లో మనకి రౌండ్ నెక్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ మనకి 3/4 హ్యాండ్స్. ఇది ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి మనకి బుక్లెట్ లాగా వచ్చింది. నేను ఇది అంతా కూడా బ్రాండెడ్ నేను చూపిస్తాను. విత్ మనకి హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు. సో ఇది యాక్చువల్లీ ఇది సెట్ లో మనకి వచ్చేసరికి ఏంటంటే 10 రకాల కలర్స్ అయితే ఇచ్చేసారు. మనకి బుక్లెట్ వస్తుంది. 10 కలర్స్ ఏంటనే చూద్దాం. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ రేయాన్ వస్తుందండి. హెవీ రేయాన్ అయితే వస్తుంది. సింగిల్ కలర్ కూడా తీసుకోవచ్చు. మనకి థ్రెడ్ వర్క్ మధ్యలో ఇలా సీక్వెన్స్ కూడా ఉంటుందండి. సీక్వెన్స్ కూడా ఉంటుంది. రెడ్, డార్క్ గ్రే కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి honey colour, and next one వచ్చేసరికి పర్పుల్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి Rama green and navy blue shade, and మనకి వచ్చేసరికి pink colour. So next one bottle green and one more beautiful colour మనకి మెరూన్ రెడ్. ఓవరాల్గా 10 రకాల కలర్స్ ఇవే అనమాట. ప్రతి కలర్కి మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది, గమనించండి. అన్ని కూడా XXL. ఎవరైనా టెంప్ట్ అయితే XL వాళ్ళు ట్రై చేయొచ్చు. So so beautiful. And with మనకి వచ్చేసరికి ఇది మనకి బుక్ వస్తుంది. అండ్ బుక్లెట్ ఎప్పుడైనా వచ్చిందంటే అది మనకి బ్రాండెడ్ అనమాట లుక్ ఇది. ఓకే, 10 ఇమేజెస్ మీరైతే ఒక్కసారి లైవ్లో చూడండి. Very nice, very nice, very nice. And back piece అవుతుంది కదా. ఓకే, ప్రైస్ కేవలం 400. మీరు ఎనీ సింగిల్ తీసుకున్నా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. జస్ట్ 400 రూపీస్ మాత్రమే. అండ్ XXL size అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా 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 బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ కూడా అదిరిపోయింది. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. యాక్చువల్లీ బాయ్స్ కలెక్షన్కి వచ్చిన రెస్పాన్స్ అయితే మాటల్లో చెప్పలేము. చాలా మంది కలెక్షన్ ప్రతి వీడియోలో మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. ఎస్పెషల్లీ ఈ డిజైన్కి అయితే మంచి క్రేజ్ అయితే వచ్చింది. అండ్ ఇంకొక డిజైన్ కూడా 2 డిజైన్స్ షేర్ చేస్తాను. ఇవి మనకి వచ్చేసరికి సైజెస్ 32 అండ్ 34 అనమాట. 32లో మీకు రెడ్ ఉంటుంది, 34లో కూడా మీకు రెడ్ కాంబినేషన్ ఉంటుంది. అలానే ఎల్లో కూడా మీకు ఎల్లో కూడా 32 ఉంటుంది, 34 ఉంటుంది. రామా గ్రీన్లో కూడా అంతే అండి. యాజ్ యూజువల్ మనకి బాటమ్ అనేది కంప్లీట్గా ఇట్లా అంటే మనకి జీన్స్ అయితే వస్తుంది అనమాట. జీన్స్ ప్యాంట్ అనేది ఇట్లా ఉంటుంది. So very nice shaded.
కష్టపడు.
And మనకి వచ్చేసరికి ఇలా అంతా కూడా లైన్స్ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి షర్ట్ నైస్, వెరీ నైస్. ఇది 32 సైజు మనం ఓపెన్ చేసి ప్రైస్ వచ్చేసరికి 34.
సైజ్ చెప్పు. 32, 34.
మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 300. మనకి 34 సైజ్ అయినా సేమ్ ప్రైజే, 32 సైజ్ అయినా సేమ్ ప్రైజే. మనకి వచ్చేసరికి ఈ 3 కలర్స్ అనమాట. అండ్ మనకి షర్ట్ విత్ మనకి ప్యాంట్ రెండు అవైలబిలిటీలో జస్ట్ 300 మాత్రమే ప్రైస్.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది మనకి 38 అండ్ 40 సైజెస్లో ఓన్లీ షర్ట్స్ మాత్రం అనమాట. సో చూస్తున్నారు కదా, ఓన్లీ షర్ట్స్ మాత్రమే. అండ్ అంటే ఏంటంటే కొంతమంది జీన్స్ అలా వద్దు, మాకు ఒక షర్టే కావాలనుకునే వాళ్ళకి ఇలా అనమాట. మనం వన్ ఆఫ్ the shirt అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాం. చాలా చాలా లెస్ ప్రైస్ అయితే ఉన్నాయి. అండ్ మనకి సైజెస్ 38 40 అనమాట. టీన్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే 10+ నుంచి మనకి 19 అలా మనకి 15, 16, 17 అలా ఏజ్ పర్సనాలిటీని బట్టి ఎవరికైనా కూడా సూట్ అవుతుంది అనమాట. ఇందులో కలర్స్ కనకాంబరం కలరు, అలానే మనకి ఎల్లో కలరు, అలానే మనకి లక్స్ గ్రీన్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 200 రూపీస్ మాత్రమే సింగిల్ షర్ట్ ప్రైస్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఏంటంటే కొన్ని మనకి సమ్ కలెక్షన్ అనేది ఒక క్లియరెన్స్ సేల్ అండ్ ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి షిమ్మర్ బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి సారీ మొత్తం ఇన్నర్గా మీకు షిమ్మర్ లైన్స్ అయితే ఉన్నాయి. అలా పై వరకు ఉంటుంది అనమాట. అంత ఫ్లోరల్ డిజిటల్ అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ మీద కూడా మనకి షిమ్మర్ లైన్స్ అయితే వచ్చినాయి.
ఇది బ్లౌజ్.
Really nice. ఇందులో కలర్స్ అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండ్ మనకి బాటిల్ గ్రీన్, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి royal blue,
blues ఎక్కువ ఉన్నారు.
navy blue shade, red, maroon red colour
ఆ ప్రైజేనా?
and one more అనమాట. ఇది షిమ్మర్లోనే మనకి వచ్చరికి ఫ్లవర్ వీవింగ్. అండ్ ఇందాక మనకి డిజిటల్ వీవింగ్ చూసాం కదా, అలానే మనకి flower weaving and grey colour combination. ఇది వచ్చేసరికి అంతా కూడా మనకి బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఇది బ్లౌజ్. ఇది
పళ్ళు పోచంపల్లి ఇక్కత్ డిజైన్ వచ్చింది. విత్ మనకి ఇదంతా కూడా సారీ డైలీ వేర్ పర్పస్ అనమాట.
ఇందులో కలర్.
ఇందులో మనకి metallic radium colours, maroon red,
ఇది కూడా metallic green.
so one more ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అనమాట. ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ వస్తుంది. కేవలం ప్రైస్ 300. మనం వచ్చేసరికి డిఫరెంట్ 2 డిజైన్స్ షేర్ చేసాము. వాటిల్లో మనం రిమైనింగ్ కలర్స్ చూపించాము. జస్ట్ 300 రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ పట్టు ప్యాటర్న్ అండి. వీటిలో వచ్చేసరికి మనకి కాపర్ అండ్ మనకి సిల్వర్ పట్టు అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ అండ్ మనకి ఇవి కూడా రిపీటెడ్గా అయితే ఆర్డర్ వస్తున్నాయి. గ్రే కలర్, అలానే గ్రీన్ అండ్ మనకి బ్లూ, అలానే మనకి రామా గ్రీన్. అండ్ మనకి ఈ డిజైన్లో వచ్చేసరికి గ్రే కూడా అవైలబిలిటీలో ఉంది. ఇవి రెండు కాపర్ వీవింగ్ అనమాట. సో ఈ సిల్వర్లో వచ్చేసరికి మనకి పర్పుల్, బాటిల్ గ్రీన్ అండ్ మనకి navy blue. And one more వచ్చేసరికి మనకి లెనిన్ వచ్చేసరికి మ్యాంగో ఎల్లో కలర్ అనమాట. జస్ట్ ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కేవలం కేవలం 400 రూపీస్ మాత్రమే.
ఒకటి ఇది ఒక కలరే.
ఓకే, ఇదైతే మాత్రం సింగిల్ కలర్ అండి.
అన్ని 400.
కేవలం 400 రూపీస్ మాత్రమే. మన నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇవి కూడా మనకి క్లియరెన్స్ సేల్ పర్పస్ అండి. కనకాంబరం కలర్ విత్ మనకి గోల్డ్ అంతా కూడా మనకి ఇలా జెరీ వీవింగ్, హెవీ జార్జెట్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి వీటిల్లో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి హెవీగా అయితే ఉంటుంది.
అండ్ ఇది ఇంత.
శారీ ఓకే, ప్యూర్ జెరీ అనమాట. అంతా కూడా హెవీ జార్జెట్ మీద, పట్టు జార్జెట్ మీద. వీటిలో మనకి పట్టు శారీస్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ పూర్తిగా కాంట్రాస్ట్, ఒక ఆఫర్ ప్రైస్ అయితే నడుస్తుంది. అండ్ వీటిలో మనకి another combination grey and green colour. And మనకి వచ్చరికి రామా గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి కూడా 1 గ్రామ్ పట్టు. ఇవి కూడా మనకి వచ్చరికి సేమ్ ప్రైస్ అనమాట. గ్రీన్ విత్ మనకి పర్పుల్, అలానే మనకి వచ్చరికి పింక్ విత్ మనకి చిలక పచ్చ colour. And one more.
Violet with green.
Violet with green.
Green with pink.
So Rama green with pink. కేవలం మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ₹650 మాత్రమే. సో మనకి జార్జెట్ పట్టు అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇదైతే వీడియో అనమాట. ఈరోజు అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లు, kids collection, offer collection, chance price అన్నీ చూసారు. అలానే కొత్త కొత్త డిజైన్స్, మార్కెట్లో రాని డిజైన్స్ కూడా మీరైతే వాచ్ చేశారండి. లాస్ట్ టైము ఆఫర్ వీడియోస్ని అండ్ గిఫ్ట్ల వీడియోని ఎలా అయితే ఆదరించారో, ప్రతి వీడియోని కూడా ఎస్ఎస్ఆర్ వారి దగ్గర నుంచి వచ్చే ఎవ్రీ ఎవ్రీ వీడియోని కూడా మీరు ఇలానే ఆదరిస్తూ ఉండండి, ఇలానే ముందుకు తీసుకెళ్తూ ఉండండి. అండ్ SSR COLLECTION నుంచి మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.